Sri Manchikanti Venkateswara Rao garu బాల సాహిత్య రచయిత మరియు మరో గ్రంథాలయ ఉద్యమ సారథి గారు అయినటువంటి శ్రీ మంచికంటి వెంకటేశ్వరరావు గారు విద్యార్థులను ఉద్దేశించి మరియు ఉపాధ్యాయులను ఉద్దేశించి తమ గ్రంథాలయ అభివృద్ధికై నిరంతర కృషి చేస్తున్న మరి వారి యొక్క పంధాని, తర్వాత విద్యార్థులు ఉపాధ్యాయులు గ్రహించాల్సిన విషయాల గురించి చెప్పబోతున్నారు. నమస్తే అండి.
నమస్తే అండి. పుస్తకం అనేది ఇవాళ పిల్లలకి చాలా దూరం అయింది. వాస్తవానికి పుస్తకానికి మించింది ఏది లేదు. పుస్తకంలో ఎంతగా మునిగిపోతామో మనం అంత గొప్ప ప్రపంచాన్ని చూడగలుగుతాం. అది నేను చూస్తున్నాను వాస్తవంలో. పుస్తకాల నుంచే నేను రచయితగా మారాను. రచయిత నుంచి ఇవాళ ఉద్యమకారుడిగా మారాను. తర్వాత మా పిల్లలు స్కూల్లో మా పిల్లలు పుస్తకాలు ఎంతగా చదువుతారంటే టెక్స్ట్ బుక్స్ చదవండి అన్నా కానీ వాళ్ళు మేము లైబ్రరీ బుక్సే చదువుతామని వాళ్ళు ఆ పుస్తకాలు అలా అంతగా ప్రేమించేంతగా పుస్తకాలని ఆ పిల్లలు తయారయ్యారు. దీనికి కారణం ఏంటంటే వాళ్ళకి మొదటి నుంచి మొదటి నుంచి కూడా లైబ్రరీ అనేది ఒక గొప్ప విషయంగా వాళ్ళని ప్రతిరోజు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే పుస్తకాలు ఎన్ని కావాలంటే అన్ని పుస్తకాలు వాళ్ళు తీసేసుకుంటారు. వాళ్ళ దగ్గర ఉంటాయి వాళ్ళ బ్యాగ్లో. ప్రతి పుస్తకాలు చదవగలిగిన ప్రతి పిల్లాడి దగ్గర బ్యాగులో పుస్తకాలు ఉంటాయి. ఒక అమ్మాయి అయితే రోజు నాకు నాలుగైదు పుస్తకాలు కావాలన్న అంత కోరికగా ఉంటుంది అనమాట. అంటే ఈ ఏజ్ నుంచి మీరు పుస్తకాలు చదవటం అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా ఒక గొప్ప లక్ష్యాన్ని పెట్టుకుని జీవితానికి మీరు ఆ లక్ష్యాన్ని సాధించడానికి ఇవి మంచి ఉపకరణాలుగా మీకు ఉపయోగపడతాయి. ఏ లక్ష్యమైనా, ఎంత పెద్ద లక్ష్యమైనా మీరు లక్ష్యాన్ని ఎంచుకోవాలంటే ఖచ్చితంగా లైబ్రరీ బుక్స్ చదవాల్సిందే. ఆ లైబ్రరీ బుక్స్ మీరు ఎంతగా చదువుతారో మీ లక్ష్యాన్ని అంత త్వరగా చేరుకోగలుగుతారు. అలాగే ఉపాధ్యాయులు కూడా, ఉపాధ్యాయులు మంచి ఉపాధ్యాయులుగా మారాలంటే ఖచ్చితంగా లైబ్రరీ బుక్స్ చదవాలి. లైబ్రరీ బుక్స్ చదవకుండా మంచి ఉపాధ్యాయులు కాలేరు. ముందు మనం చదువుతూ ఉంటే మన పిల్లలు కూడా మనల్ని చూసి నేర్చుకుంటారు. మనం చదివితే మనం పిల్లలకి ఎంత విజ్ఞానాన్ని అందించాలో మనకి ఎక్కువగా తెలుస్తుంది. కాబట్టి టీచర్స్ కూడా ఖచ్చితంగా లైబ్రరీ బుక్స్ చదవటం చాలా ముఖ్యం. మనం చదువుతా పిల్లల్ని మనం ఎంతగా ప్రోత్సహిస్తామో మనం మనం ఒక తరాన్ని తయారు చేయటానికి ఈ లైబ్రరీ అంత గొప్పగా ఉపయోగపడుతుంది. కాబట్టి టీచర్సు పిల్లలు ఇద్దరు కూడా లైబ్రరీ బుక్స్ని ప్రేమించే విధంగా ఉన్నట్లయితే ఆ పాఠశాల గొప్ప పాఠశాలగా కీర్తించబడుతుంది. ఎందుకంటే మా పాఠశాలలో నేనే నా పిల్లలు వాళ్ళ పుస్తకాలు రాస్తున్నారు. వాళ్ళు రాసిన పుస్తకాలనే ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ కూడా మనం ప్రజెంట్ చేయబోతున్నాం. అంత గొప్పగా అంటే రచయితలు ఎక్కడి నుంచో రారు, పిల్లల దగ్గర నుంచే, గ్రంథాలయం దగ్గర నుంచే, గ్రంథాలయ పుస్తకాల దగ్గర నుంచే వస్తారు.
ఓకే
సో నేను మంచికంటి వెంకటేశ్వరరావుని, నేను ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లాలో ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఈ గ్రంథాలయాల మీదే పనిచేస్తున్నాను. ఈ గ్రంథాలయ మా పనిచేసే క్రమంలో ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో కూడా గ్రంథాలయ ఉద్యమాన్ని రన్ చేస్తున్నాను. చాలామంది, అనేక మంది వాళ్ళ ఈ లైబ్రరీలు, పుస్తకాలు, పిల్లలు వీటిని గురించి ఆలోచించే విధంగా ఈ గ్రంథాలయ ఉద్యమం ముందుకు సాగుతూ ఉంది.
ఓకే సార్, thanks master అండి. వర్క్షాప్ వన్ డే వర్క్షాప్లో భాగంగా మరి మంచి మంచికంటి వెంకటేశ్వరరావు గారు తమ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేశారు.